మేడ్చల్ జిల్లా కుషాయిగూడలో ఘనంగా ఎల్లమ్మ బోనాల ఉత్సవాలు జరిగాయి. ఒగ్గు కళాకారుల ప్రదర్శనలు, డ్యాన్సులు ఎంతో ఆకట్టుకున్నాయి. ఎల్లమ్మ జమదగ్నిరాజు పరశురాముని కథ అల్లినట్టు చూపించారు. పోతరాజుల విన్యాసాలు, ఎల్లమ్మ బోనాలు ఎత్తుకొని మహిళల విన్యాసాలు ఎంతో అబ్బురపరిచాయి. ఆదిశక్తి అమ్మవారైన ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలని ఒగ్గు కళాకారులు అమ్మవారిని వేడుకున్నారు. ఆలేరు మండలం టంగుటూరు గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూకంటి మధు ఎల్లమ్మ అమ్మవారిపై ఒగ్గు కథ ఎంతో ప్రేరణ కల్పించింది. కుషాయిగూడ నుండి సోనియా గాంధీ నగర్ వరకు ఒగ్గు కళాకారులు ప్రదర్శనలు, ఆటపాటలు, విన్యాసాలు అందరినీ అలరించాయి.
మాది జనగాం జిల్లా లింగాలఘన్పూర్ మండలం వనపర్తి గ్రామం. కుషాయిగూడలో పండుగ రేణుక ఎల్లమ్మ జమదగ్ని రాజు పండుగ ఎన్నికొచ్చింది. అమ్మవారు పంచదేవత బ్రహ్మ కళ్యాణి లోకమాత లోకైకమాత ముగ్గురు మూర్తుల కన్న మూల కుటుంబరాలు శాంభవి గంభీర భైరవి తుకుబాయి తులస భవాని భవాని భజే టైకురాని అమ్మవారు రేణుక ఎల్లమ్మ కొడుకు ఏయ కొడుకు ఏయ పట్టే బాధలు కనుకనేమి అటువంటి కనుక జాంబవులు వాడల లందగోళం లోపల తల దాచుకుంది. తల దాచుకున్నప్పుడు కనుకనే రాముడు కనుకనేమి అరి చేతి లోపల అంజనం కొట్టినప్పుడు రేణుకా ఎల్లమ్మ జాంబవుల వాడల లందగోళం లోపల తల దాచుకున్నది. రేణు రామునికి కనుకనే అవుపడ్డది. అవుపడ్డప్పుడు కనుకనే రాముడు పైన పంబాల ఏసం కట్టుకొని చెల్లెలు సిరియాల గౌరమ్మను జోగురాలు ఏసం కట్టుకొని కనుకనేమి అటువంటి జాంబవుల వాడలో తిరుగుకుంటా తిరుగుకుంటా కాపుల వాడ, కర్ణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ తిరిగినా కానీ రేణుకా ఎల్లమ్మ జాడ చెప్తలేరు. రాముడు కనుకనేమి లందగోళాల దగ్గరికి వచ్చి తెలుపులు నలుపులు పంచవన్న పటాలు కొట్టిండు. పటాలు కొట్టి కొర్రన్నం వండిండు, కొండల తట్ట పోసిండు, పచ్చన్నం వండి పందిరి తట్ట పోసి రాముడు కనుకనేమి రేణుకా ఎల్లమ్మని కనుకనే భారతిస్తూ ఉన్నాడే. ఎల్లే ఎల్లే ఎల్లమ్మ, ఎల్లు చూడవే ఎల్లమ్మ, రావరావే ఎల్లమ్మ, రాజులు కొలిసేరు ఎల్లమ్మ, అమ్మవారువే ఎల్లమ్మ, నువ్వు ఆది శక్తివే ఎల్లమ్మని రాముడు కనుకనేమి భారతిచ్చిండు, ఆరతిచ్చిండు. రేణుకా ఎల్లమ్మని కనుకనేమి లందగోళంలో ఉన్న రేణుకా ఎల్లమ్మని లేపినాడు.
నమస్కారం. మరియు కుషాయిగూడ గ్రామంలో బత్తిని రమేష్ గౌడ్ రమాదేవి గారి ఇంటి లోపల పుట్టపూజకి వెళ్ళే సమయం లోపల మరి ఎన్టీవీ యాజమాన్యము, అదే NRTV యాజమాన్యము ఇక్కడ నరసింహారెడ్డి అన్నగారు మా ఒగ్గు కళా ప్రదర్శన చూసి మరియు అదేవిధంగా వచ్చినందుకు ఎన్టీవీ యాజమాన్యానికి మా ఒగ్గు కళ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒగ్గు కళ తరపున మేము అందరికీ కులానికి శరణార్థులు కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ జరిగేటువంటి కథ ఎల్లమ్మ కథ మరియు జమదగ్ని యొక్క వలపోత అదేవిధంగా పుట్ట బంగారము, అదేవిధంగా తీసుకొని ఒగ్గు కళాకారులు మరియు శివసత్తులు, పోతరాజుల ఆటల పాటలతోటి ఇవాళ బయలుదేరడం జరిగింది. సాయంత్రం మహిళలు తీసినాము. ఇవాళ పుట్ట బంగారానికి వెళ్ళి అంగరంగ వైభవంగా శివసత్తులతోటి, ఒగ్గుడోళ్లతోటి ఇవాళ పుట్ట బంగారు పోయి తీసుకొచ్చే ఆసన్నమైనది. అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ అలనాడు బల్కంపేట లోపల బాయిల నెలకొన్నది. భువనగిరి ఎల్లమ్మ, వలిగొండ ఎల్లమ్మ అందరు భక్తులను కూడా కాపాడే సల్లని తల్లి. ఈ ఒగ్గు కళారూపము మరియు మేమందరం కూడా ఆ తల్లిని వేడుకుంటూ ఆ మల్లికార్జున స్వామి, ఐలవోని కొమరవెల్లి శ్రీశైల మల్లికార్జున స్వామి భక్తులము. అదేవిధంగా మాకు అలనాడు 5 గవ్వలు ఇవ్వడం జరిగింది. అదే రూపకంగా ఆ 5 గవ్వలతోటే ఇవాళ మేము ఒగ్గు వాళ్ళము ఈ సేవ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి గత 40 నుంచి 50 సంవత్సరాల నుండి మా తాతలు చేసిరు, మా తండ్రులు చేసిరు, మా అన్నలు చేసిరు. ఇవాళ మా వరకు కూడా వచ్చిందనంటే వాళ్ళు చేసినటువంటి పుణ్యమే, ఆ భగవంతుడు కల్పించినటువంటి అవకాశమే అని మరో జన్మ ఎత్తితే ఈ ఒగ్గు కళాకారునిగా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఆ కళామ తల్లి దీవెన ఉంటేనే, ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటేనే ఈ ఒగ్గు పని చేసేటువంటి అదృష్టం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ గర్భంలో పుట్టిన కాబట్టి ఇవాళ విద్యావంతులైనా చదువుకున్నా కానీ ఇవాళ వాళ్ళు చేసినటువంటి కులవృత్తి మానకరా గువ్వల చిన్న. అదేవిధంగా ఇవాళ ఎంత చదువుకున్నా ఇవాళ మా వృత్తిలో భాగంగా మేము ప్రతి ఈ పని చేసుకొని బతుకుతున్నాం. మా కుటుంబం కూడా ఈ ఒగ్గు కళకు సంబంధించిందే కాబట్టి ఆ కళామతల్లిని నమ్ముకొని బతుకుతున్నాము.